నమస్తే, welcome to C M today. నేను మీ మధుశ్రీ. ఏపీ ముఖ్యమంత్రి chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్ నుంచి వచ్చిన సమయం నుంచి కృష్ణానది ఒడ్డున ఉండవల్లి కరకట్ట మార్గంలోని లింగమనేనికి చెందిన గెస్ట్ హౌస్ లో ఉండేవారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తిరిగి అక్కడే కొనసాగించారు. అయితే ఇప్పుడు chandrababu నివాసం మారనుంది. అమరావతిలో స్థలం కొనుగోలు చేసిన chandrababu కుటుంబం అక్కడే ఇంటి నిర్మాణానికి సిద్ధమైంది. పూర్తి చేసిన తర్వాత chandrababu వెలగపూడి ఇంటిలోనే ఉండనున్నారు. ముఖ్యమంత్రి chandrababu నివాసం ఇప్పుడు మారనుంది. ఇప్పటి వరకు ఉండవల్లి కరకట్ట మార్గంలోని లింగమనేని గెస్ట్ హౌస్ లో chandrababu ఉండడం పైన రాజకీయంగానూ చర్చ జరిగింది. అయితే కృష్ణానదికి వరదలు వచ్చిన సమయంలో ఆ ఇంట్లోకి నీరు వచ్చిందనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు chandrababu కుటుంబం అమరావతిలోని వెలగపూడిలో ఇరవై ఐదు వేల చదరపు గజాల స్థలం కొనుగోలు చేసింది. ఆ స్థలంలోనే వారి గృహం, భద్రతా సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్, ల్యాండ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఆ స్థలంలో భూసార పరీక్షలు చేయిస్తున్నారు chandrababu. అయితే వెలగపూడిలో chandrababu కొనుగోలు చేసిన స్థలానికి నాలుగు వైపులా రోడ్లు ఉన్నాయి. అక్కడే కీలకమైన భవనాలు, గెజిటేటెడ్ అధికారులు, ఎన్జీఓ నివాస సముదాయాలు, న్యాయమూర్తుల బంగ్లాలు, తాత్కాలిక హైకోర్టు, విట్ గవర్నమెంట్ కాంప్లెక్స్ కు దగ్గరలో రెండు కిలోమీటర్ల దూరంలో ఈ స్థలం ఉంటుంది. మొత్తంగా ఐదు ఎకరాల స్థలం chandrababu కుటుంబం కొనుగోలు చేసింది. దీనికి సంబంధించి త్వరలో రిజిస్ట్రేషన్స్ కూడా జరగనున్నాయి. దీంతో ప్రస్తుతం ఉంటున్న నివాసం ఖాళీ చేయనున్నారు chandrababu. అమరావతిలోనే తాను సొంత ఇంటిని నిర్మించుకుంటానని గతంలోనే chandrababu వెల్లడించారు. chandrababu తన సొంత నియోజకవర్గం కుప్పంలోనూ కొత్త ఇంటిని నిర్మిస్తున్నారు. ఇప్పటికే అక్కడ పనులు చివరి దశకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పుడు అమరావతిలోనూ కొత్త ఇంటి నిర్మాణం ప్రారంభానికి సన్నాహాలు చేస్తున్నారు ఆయన. chandrababuకు అమరావతిలో శాశ్వత నిర్మాణం లేదని వైసీపీ పలుమార్లు ఆరోపించింది. ఇప్పుడు రాజధానిగా అమరావతి నిర్మాణ ప్రక్రియకు పూర్తి స్థాయిలో ప్రణాళికల అమలుకు రంగం సిద్ధమవుతుంది. ఈ క్రమంలోనే chandrababu తాను అమరావతిలోనే ఉండేలా కొత్త ఇంటి నిర్మాణాన్ని నిర్ణయించారు. నిర్మాణం పూర్తయితే chandrababu ఇక అమరావతి వాసి కానున్నారు.